హలో అందరికీ, ఇవాళ మనం ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్ బాక్స్కి త్వరగా చేసుకునే రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసి అది చిటపట్లాడాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అది చిటపట్లాడాలి. తర్వాత పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. పల్లీలు వేగాక తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకున్నా. పచ్చిమిర్చి వేగాక కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లికాడలు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఉల్లికాడలు అంత అవసరం అవసరం ఏమీ లేదు, మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత టమాటా వేసుకోవాలి. ఒకటి వేసుకొని టమాటా మక్కనివ్వాలి. టమాటా మక్కడానికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా మగ్గినాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత సరిపడా కారం వేసుకొని కొంచెం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ పోపులోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం కొంచెం పొడి పొడిగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఇలా పోపు అంతా కలిసేట్టుగా అన్నం కలుపుకోవాలి. అన్నానికి ఆ పోపు ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో తొందరగా తయారయ్యే quick lunch box recipe ready అయిపోయింది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుంది.